And welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి పది వందల నలభై ఎనిమిదో ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. దాసగణు ఉదయాన్నే గాయత్రికి జ్ఞానేశ్వర్ పుస్తకంతో మొదలుపెట్టి రామాయణం, మహాభారతం వంటి ఇతిహాసాలన్నింటినీ నేర్పించే ప్రయత్నంలో నిమగ్నమవుతారు. మరోవైపు సోపాన్ చాలా బాధపడిపోతూ, ఉమా, నేను ఇప్పుడు వీలైనంత త్వరగా అబ్బాయి తరపు వారికి ఇక్కడికి రాకముందే సమాచారం అందించాలనుకుంటున్నాను. ఇక్కడికి వస్తే మన పరువు పోయే ప్రమాదం ఉంది. ఇప్పటికే ఈ గ్రామం అంతా మన అమ్మాయి ఇంటి నుంచి వెళ్ళిపోయిందని కోడై కూసుకుంటుంది అని అలా తను త్వర త్వరగా వెళ్ళాలని బయలుదేరుతాడు. ఇంతలో ఎదురుగా అబ్బాయి తరపు వాళ్ళు రావడం కనిపించగా వెంటనే, ఇదేమిటి మధ్యాహ్నమే వీళ్ళు ఇలా ఇంటి దగ్గరికి వస్తున్నారు, ఇప్పుడు నేను ఈ సమాచారాన్ని ముందుగా తెలియపరిచి ఉండాల్సిందా, ఇప్పుడు ఒకవేళ తెలియపరచకుండా తప్పేమన్నా చేశానా అని ఆందోళన పడుతూ, అమ్మా ఉమా ఒకసారి ఇలా రండి అంటూ కంగారుగా పిలవగా వెంటనే వాళ్ళు బయటికి రావడంతో వాళ్ళు రావడాన్ని చూపిస్తారు. వాళ్ళ అందరూ అలా కంగారు పడిపోతూ, ఇప్పుడు నేను చెప్పడం సరి అయిందేనా, వీళ్ళు చాలా దూరం ప్రయాణం చేసి వచ్చి ఉంటారు, ఇప్పుడు ఈ విషయం చెప్తే ఏమంటారో ఏమిటో అని ఆందోళనగా అలా నమస్కరించి, రావుగారు లోపలికి రండి, ఏమిటి మీరు ఇలా మధ్యాహ్నమే వచ్చేశారు అనగా వెంటనే అతను ఏమీ తెలియనట్టుగా, అది పూజారి గారు మాతో చెప్పారు నిన్న రాత్రి, మీరు వీలైనంత త్వరగా ఉదయాన్నే వెళ్ళి సమయం మించిపోకముందే మీరు అక్కడ అన్నిటినీ మాట్లాడుకొని ముందు కార్యక్రమాన్ని ముగించమని, అందుకే మేము ఇలా త్వర త్వరగా వచ్చేసాము, మొదట కార్యక్రమం మొదలు పెడదాము, మీ అమ్మాయిని పిలిపించండి అని అంటారు. వెంటనే అతను ఆందోళన పడుతూ ఉండగా, ఆమె ఇంట్లో ఉంటే కదా మీరు పిలవడానికి, ఆమె బయటికి రావడానికి అని అంటారు. అతను నిర్ఘాంతపోయి చూస్తూ ఉండగా, చూడండి, నిన్న ఉదయం నుంచి మీ అమ్మాయి కనిపించడం లేదని అందరికీ తెలుసు, ఈ గ్రామం అంతా కోడై కూసుకుంటుంది, అటువంటిది మీరు మాత్రం మాకు ఎటువంటి సమాచారాన్ని అందించనే లేదు. మీరు ఒకవేళ ఆమె తిరిగి వస్తే మాకు ఇచ్చి వివాహం చేయాలనుకుంటున్నారా, అసలు ఏం అభిప్రాయపడుతున్నారు? అమ్మో, భగవంతుడు మాకు ముందుగానే విషయాన్ని తెలియపరిచాడు కాబట్టి సరిపోయింది. ఈ గ్రామస్తులు ఒకరు మాకు సమాచారం తెలియపరిచారు మీ అమ్మాయి ఇల్లు విడిచి వెళ్ళిపోయింది అని. ఒకవేళ తెలియకపోయినట్టయితే మీరు మమ్మల్ని ఇబ్బంది పెట్టి ఉండేవారే కదా. మీరు మా దగ్గర విషయాలు దాచిపెట్టి పెద్ద సమస్యని తీసుకువచ్చి మన నెత్తిన పెట్టాలనుకుంటున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, ఒకవేళ తిరిగి వచ్చినప్పటికీ కూడాను మేము మీ అమ్మాయిని వివాహం చేసుకోవడానికి సిద్ధంగా లేము, మేము ఇప్పుడు వేరే సంబంధం చూసుకోవాలనుకుంటున్నాం అనగా, ఇంతలో పక్కనే ఉన్న మరో మహిళ, వదిన ఇటువంటి అమ్మాయిని చేసుకోవడం సరి అయినది కాదు, ఇంకా నయం మనకి ఈ విషయం ముందుగానే తెలిసింది, ఒకవేళ తర్వాత తెలిసి ఉంటే మనం బాధపడాల్సిన పరిస్థితి నెలకొనేది, మన గౌరవమైన కుటుంబానికి ఇటువంటి అమ్మాయి తగినది కాదు అనగా, ఇంతలో ఇంకొకరు, హా మనం వీలైనంత త్వరగా ఇటువంటి వారికి దూరంగా వెళ్ళిపోవాలి, అసలు ఇటువంటి కుటుంబం వారికి కూడా మనం అసలు మాట్లాడే అర్హత ఇవ్వకూడదు. ఇటువంటి వాళ్ళు మనకి చెప్ప పెట్టకుండా మంచి అమ్మాయి అని చెప్పి మన కుటుంబాలకి ఇచ్చి వివాహం చేయాలనుకుంటారు అని చాలా ఆవేశంగా మాట్లాడుతూ, చూడు, ఒకవేళ నీవు గనక వేరే అమ్మాయికి ఇలా చెప్ప పెట్టకుండా తల్లిదండ్రులకి వారందరి దగ్గర విషయం దాచిపెట్టి మీ అమ్మాయిని వేరే వాళ్ళకి వివాహం చెయ్యాలి అనుకున్నా నేను ఈ విషయాన్ని ముందుగానే అందరికీ తెలియపరుస్తాను అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న బంధువులు, ఈ అమ్మాయి గాయత్రి కారణంగా ఈ ఇంటి పరువంతా గంగపాలైపోయింది, అనరాని మాటలు అబ్బాయి తరపు వాళ్ళు అడిగి ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నారు, పడరాని పాటలు తల్లిదండ్రులు పడాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి, ఇదేం శిక్షరా నాయనా అని చెప్పి అలా బాధగా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో ఈ మాటలు విని అలా, తల్లి చూడు, అసలు మనల్ని అబ్బాయి తరపు వాళ్ళు ఎన్ని మాటలు అన్నారో, జీవితంలో ఎప్పుడు మనం ఇటువంటి మాటలు అనిపించుకోవాల్సిన పరిస్థితి నెలకొనలేదు. అయినా మన ఇంటికి అటువంటి శత్రువులు ఎవరున్నారు, ముందుగానే అబ్బాయి తరపు వారికి ఈ సమాచారం తెలియపరచడానికి అని ఆమె అనగా, ఏమో అమ్మా నాకు తెలీదు అని వారు మాట్లాడుకుంటూ ఉంటారు. మరోవైపు కులకర్ణి సర్కార్, నేనే ఈ సమాచారాన్ని రావుగారు వారికి తెలియపరిచాను. సోపాన్ ఇప్పుడు ఎంతో బాధపడుతూ ఉండి ఉండొచ్చు, అతని యొక్క పరువు మర్యాదలు అన్నీ గంగలో కలిసిపోయాయి. ఇప్పటి వరకు అతను కాపాడుకుంటున్న పేరు ప్రతిష్ట అంతా పోయింది. అతను జీవితం అంతా ఇక బాధపడుతూ బతకాల్సిన పరిస్థితులు నెలకొంటాయి. అతను ఎక్కడికి వెళ్ళినా కూడా ఇదే విషయాన్ని అందరూ మాట్లాడుకుంటూ చర్చించుకుంటూ ఉంటారు. ఇకపోతే ఆ ఫకీరు మీద నమ్మకం పెట్టుకుని మనల్ని అవమానించే ప్రయత్నం చేశాడు కదా, అటువంటి వ్యక్తికి ఇటువంటి విధంగా తగిన శాస్తి జరగాల్సిందే. ఇదే నా యొక్క శపథం. ఇప్పుడు ఆ అమ్మాయిని వివాహం చేసుకోవడానికి ఏ ఒక్కరూ కూడా ముందుకు రారు అని చెప్పి అలా సంబరపడిపోతూ మాట్లాడుతూ, నేను ఇతన్ని నా పావుగా ఉపయోగించుకొని ఆ ఫకీర్ని పట్టుకునే ప్రయత్నం చేస్తాను, తద్వారా గ్రామస్తులు అందరూ ఒక్కొక్కరుగా నా వైపు మల్లుతారు, హరి ఓం అని అలా సంబరపడిపోతాడు. మరోవైపు అలా కంగారు పడిపోతూ ఒక్కసారిగా కుప్పకూలి కింద పడిపోతాడు సోపాన్. వెంటనే తల్లి భార్య ఇద్దరూ ఏమండి అనగా వెంటనే అతను, నా కూతురే నా జీవితాన్ని సర్వనాశనం చేసింది, ఆమె మీద నేను ఆశలు పెట్టుకున్నాను, ఒక మంచి ఇంటికి కోడలుగా పంపించాలనుకున్నాను, అటువంటిది ఈ రోజున ఇలా నాకు మచ్చ తెచ్చేలాగా ప్రవర్తిస్తుందా, ఇక నేను ఊరుకునే ప్రసక్తే లేదు, అసలు నేను ఊహించిందే లేదు, నా కూతురు ఈ విధంగా ప్రవర్తిస్తుంది, నన్ను అవమానపరుస్తుంది అని అని బాధపడుతూ ఉండగా ఇంతలో అక్కడికి చందు చేరుకొని, ధైర్యంగా ఉండు, ఏం జరిగినా కూడా అంతా మంచే జరుగుతుంది, సాయి ఎప్పుడు చెబుతూ ఉంటారు సమస్యల్ని అధిగమించిన తర్వాతనే మనకి మంచి రోజులు వస్తాయి అని, నీవు ఇప్పుడు బాధపడవద్దు, తప్పకుండా మంచిగా ఆలోచించే ప్రయత్నం చెయ్యి అనగా, ఇంతలో అతను, ఇంకేముంది బాధపడడానికి, నా యొక్క పేరు ప్రతిష్ట మొత్తం గంగలో కలిసిపోయాయి. చూడు చందు, ఇప్పుడు నేను ఇంకా సాయి ఏం చెప్పినా కూడా వినబోను. అసలు ఇదంతా నేను సాయి వల్లనే జరిగిందని అభిప్రాయపడుతున్నాను. సాయి అసలు మా అమ్మాయికి పై చదువులు చదివిస్తానని మాట ఇవ్వాల్సిన అవసరం ఏముంది? అసలు గాయత్రి ఇంతకుముందు తన నాన్నమ్మతో పాటు ముంబైలో ఉండేది. అప్పుడు ఆ అమ్మాయి ఏం మాట్లాడకుండా చెప్పిన పని చేసుకొని పోయేది. ఆమె ఈ పల్లెటూరికి వచ్చిన తర్వాత సాయి అండ చూసుకొని చెప్పా పెట్టకుండా ఇంటి నుంచి బయటికి వెళ్ళింది. అసలు ఆమెకి ఎంత ధైర్యం వచ్చింది అంటే దీనంతటికీ కారణం సాయినే. కాబట్టి సాయి నన్ను మోసం చేశారు. అటువంటి సాయిని నేను ఇక మీదట నమ్మబోను. అసలు సాయితో పోలిస్తే కులకర్ణి సర్కారే మంచివారు అనగా వెంటనే అలా చందు, సాయి తప్పకుండా అందరికీ మేలే చేస్తారు, నీకు తెలిసిందే కదా, నీవెందుకు ఈరోజు ఇలా మాట్లాడుతున్నావు అని అంటారు. వెంటనే అతను, చూడు, నీవు ఇంకా ఏం మాట్లాడినా నేను వినడానికి సిద్ధంగా లేను. సాయి వల్లనే నా కూతురు ఈ రోజున ఇలా ప్రవర్తించింది. సాయి ఆమెకి తప్పుడు విషయాలు చెప్పడం వలన, చదివిస్తానని అభిప్రాయం అతన్ని తెలియపరచడం వలన అలా ఆమెలో ఆమె ధైర్యాన్ని పెంచుకొని చెప్పపెట్టకుండా ఇంటి నుంచి వెళ్ళిపోయింది అని కోపంగా మాట్లాడుతూ ఉండగా వెంటనే చందు, ఇక చాలు, నీవు ఇప్పటికే చాలా ఎక్కువగా మాట్లాడావు. సాయి గురించి అందరికీ తెలిసిన విషయమే. నీవు ఈ రోజున బాధపడినా కూడా నీవు చేస్తున్నదే తప్పు. పన్నెండు సంవత్సరాల అమ్మాయికి వివాహం చేయాలి అనుకున్నావు, అది బాల్య వివాహం కిందకి వస్తుంది. అటువంటిది ఇప్పుడు నీవు ఆ తప్పు చేస్తూ పైగా సాయిని నీవు తప్పుగా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నావు. ఇక మేం ఊరుకునేది లేదు అనగా నీవు మొదట నా ఇంటి దగ్గర నుంచి వెళ్ళు అని అంటారు. వెంటనే అతను, వెళ్తాను, కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో, నీవు తప్పు చేస్తున్నావు అనే విషయాన్ని నీవు గుర్తు చేసుకోకపోతే ఏం చేసినా కూడా అది తప్పే అయిపోతుంది. సాయి ఏదైనా మంచి చేస్తారు, అది అందరికీ తెలిసిన విషయమే అని చెప్పి అలా వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలో ఈ మాటలన్నీ విన్న సోపాన్ కుప్పకూలగా వెంటనే భార్య తల్లి ఇద్దరూ అతన్ని అలా నెమ్మదిగా ఓదార్చే ప్రయత్నం చేస్తూ ఉంటారు. వైపు దాసుగును, చూడు గాయత్రి, మనం ప్రతి ఒక్కరిని సమానంగానే చూడాల్సి ఉంటుంది. చిన్న పెద్ద పొరుగు పుట్ర అని లేకుండా అందరితో మనం ఒకే విధంగా ప్రవర్తించాల్సి ఉంటుంది అని మాట్లాడుతూ ఉండగా ఇంతలో సూర్యాస్తమయం అవుతుంది. వెంటనే అతను, చూడు, రేపు ఉదయాన్నే మనం మరలా మొదలు పెడదాం అనగా ఇంతలో ఆమె, నేను బుడ్డి వెలుతుర్లో అయినా కూడా విజ్ఞానాన్ని పెంచుకోవాలనుకుంటున్నాను, జ్ఞానాన్ని నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. మీ ద్వారా నేను ఎక్కువ జ్ఞానాన్ని పొందాలి అంటే రాత్రి పగలు అని తేడా లేకుండా నేను లాంతర్ వెలుతులో అయినా అన్నీ నేర్చుకోవాలనుకుంటున్నాను. గురువుగారి దగ్గర నుంచి నేర్చుకోవడానికి ఏ సమయం అయితే ఏమిటి, మీరు నాకు తెలియపరుస్తారా అనగా వెంటనే అతను, హా, నీకు నేర్చుకునే ఉద్దేశం ఉంటే నేను నీకు అన్నిటినీ వివరిస్తూనే ఉంటాను అని చెప్పి అలా రాత్రి సమయంలో కూడా లాంతర్ వెలుతుర్లో ఆమెకి అభ్యాసాన్ని చేయిస్తూ ఉంటారు.
ఇంతలో అలా రెండు మూడు రోజుల వరకు ఆమెకి కొత్త కొత్త విషయాల్ని తెలియపరుస్తూ ఆమె చేత సాధన చేయిస్తూ ఉంటారు. ఇంతలో దాసగణు మనసులో, సాయి మీరు ఇలా మారు రూపంలో ఉండి నా చేత ఇలా చెప్పించాల్సినంత అవసరం ఏముంది, మీరు ఇదంతా ఎందుకు చేస్తున్నారో నాకు తెలియడం లేదు అని అంటారు. ఇంతలో సాయి కూడా, గను నీకు సమయం వచ్చినప్పుడు విషయం అంతా అర్థమవుతుంది, అప్పటి వరకు నీవు ధైర్యంగా వేచి చూడు అని అంటారు. మరోవైపు అబ్బాయి తరపు వాళ్ళు రావు వాళ్ళు ఒక ఇంటి వద్దకి అలా పెళ్లి చూపులకు వెళ్తారు. వెంటనే ఆ కుటుంబ సభ్యులు, మేము రావు వాళ్ళం, మీ అమ్మాయిని వివాహం గురించి మాట్లాడడానికి పెళ్లి చూపులకు చూడడానికి వచ్చాం అనగా వెంటనే ఆ ఇంటి యజమాని, నాకు ముందు ఒక విషయం చెప్పండి, మీ అబ్బాయికి ఇంతకుముందు ఒక అమ్మాయితో వివాహం నిశ్చయమయ్యి అది ఉన్నపలంగా క్యాన్సిల్ అయిందా అనగా అతను, హా విషయం ఏమిటి అంటే ఆ అమ్మాయి ఇంటి నుంచి పారిపోయిందని మేము వివాహాన్ని క్యాన్సిల్ చేసుకున్నాం అనగా ఇంతలో అమ్మాయి తండ్రి, చూడండి ఒక అబ్బాయికి ఇలా వివాహం కుదిరి అలా క్యాన్సిల్ అయిన విషయాన్ని మీరు మా దగ్గర చెప్పా పెట్టకుండా దాచిపెట్టారు, మీరు ఆ విషయాన్ని ముందెందుకు చెప్పలేదు, ఇప్పుడు విషయం చెప్పకుండా ఇలా దాచిపెట్టి ఇలా మరలా మరో పెళ్లి చూపులు చూడడానికి వచ్చారు అంటే మీరు ఎంత పెద్ద పొరపాటు చేశారో అర్థమవుతుందా? ఈ విషయమే దాచారు అంటే ఇంకా ఎన్ని విషయాలు దాచారో ఏమిటో. కాబట్టి మేం మాత్రం ఇటువంటి అబద్ధాల కోర్ల ఇంటికి మా అమ్మాయిని పంపబోము, మీరు మా అమ్మాయిని చూడ్డానికి వచ్చినా మేము చూపించము, తక్షణం మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పి అవమానపరిచి అక్కడి నుంచి పంపివేస్తారు. మరోవైపు రాత్రి సమయానికి గాయత్రి అలా సాయి యొక్క చిత్రపటం చూస్తూ, సాయి మీ ఆశీర్వాదంతో అంతా మంచి జరుగుతుందని నేను అభిప్రాయపడుతున్నాను. మీకు ఒక విషయం చెప్పనా, ఇక్కడ నాకు ధైర్యంగానే ఉంది. నాకు అనిపిస్తుంది ఆ మధుసూదన్ని చూస్తుంటే అచ్చం మీలాగానే అనిపిస్తుంది, మీలాగానే సహాయం కూడా చేస్తున్నారు అని అలా మాట్లాడి తర్వాత తాను నిద్రపోతుంది. ఇంతలో మరోవైపు దాసగణు, సాయి మీరు ఇలా ఉండడానికి గల కారణం ఏమిటి అనగా సమయానుసారం నీకే అర్థమవుతుంది అని చెప్పి అలా అంటారు. నమస్కరించగా రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. మరుసటి రోజు ఉదయం సోపాన్ బాధపడుతూ ఉండగా ఇంతలో తల్లి ఇంటి బయట నుంచి లోపలికి వచ్చి, నాకు ఏం శిక్ష పడిందో, నేను ఏ జన్మలో ఏ తప్పు చేశానో ఇటువంటి మనవరాలు నాకు పుట్టి చచ్చింది. అసలు నేను బయటికి వెళ్ళడం ఆలస్యం, నా చుట్టూ అందరూ కోళ్ళై కూసుకుంటున్నారు. మన అమ్మాయి ఇంటి నుంచి బయటికి వెళ్ళినట్టుగా ఆమెని మనం అదుపులో పెట్టలేనందుకు మనల్ని అందరూ ఆడిపోసుకుంటున్నారు అని చెప్పి ఆమె తిడుతూ మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో ఉమా, చూడండి మన అమ్మాయి ఇంటి నుంచి వెళ్ళిపోయింది, దానికి కారణం మనం మనం ఆమెకి ఇష్టం లేని పెళ్లి చేయాలి అనుకున్నాం కాబట్టి ఆమె చెప్ప పెట్టకుండా వెళ్ళిపోయింది అని బాధగా మాట్లాడుతూ ఉండగా ఇంతలో పిల్లలు, అమ్మ అక్క ఎప్పుడు తిరిగి వస్తుంది అని అడుగుతారు. వెంటనే ఆ మాటలు విన్న సోపాన్ చాలా ఆవేశంగా ఇంటి బయటికి వెళ్ళి అలా బకెట్లో ఉన్న నీటిని అమాంతం అలా మీద పోసుకుంటాడు. ఆ తర్వాత ఇక మీదట గాయత్రి ఈ ఇంట్లోనికి రాదు, ఆమె మరణించింది. ఆమె మరణించింది అనడానికి ఇదే కారణం. నేను నా కూతురికి ఇలా దహన సంస్కారాలతో ఆమెని దూరం చేసుకుంటున్నాను అని కోపంగా అంటాడు. ఈ యొక్క సంభాషణని అలా విని సంతాజీ అక్కడి నుంచి పరిగెడుతూ వెళ్తాడు. మరోవైపు మధుసూదన్ అలా ఒక ఔషధాన్ని తయారు చేస్తూ ఉంటాడు వనమూలికలు వినియోగించి. ఇంతలో అక్కడికి దాసగణు చేరుకొని, ఏమిటి నిన్నటి అధ్యయనాన్ని పూర్తి చేశావా, పద్యం రాసావా అనగా, హా ఇదిగోండి మీరు చదవండి అనగా వెంటనే అతను, నేను చదవడం ఏమిటి, నీవు ఏదైతే తయారు చేసావో దాన్ని స్వయంగా నీవే చదవాల్సి ఉంటుంది అని అంటారు. వెంటనే ఆ అమ్మాయి అలా కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలో దాసగణు, నీవు ఇప్పుడు రాసిన పద్యానికి అర్థం కూడా మాకు తెలియపరచు అని అంటారు. ఆ అమ్మాయి కంగారు పడుతూ నా వల్ల కాదు అనగా ఇంతలో అలా వెంటనే నీవే ఇంత కష్టపడి రాసావు, మరి అటువంటప్పుడు నీవే కష్టపడి అలా చదవాలి అని అంటారు. ఇంతలో అలా మధుసూదన్ కూడా, చూడు నీవు సరోజిని నాయుడు అంత గొప్పదానివి అవ్వాలనుకుంటున్నావు, ఆమె వందల మంది ముందు అమాంతం మాట్లాడుతుంది, అటువంటి ఆమెని నీవు ఇన్స్పిరేషన్గా తీసుకున్నప్పుడు నీవు ధైర్యంతో నీవు కూడా మాట్లాడే ప్రయత్నం చేయాలి, మొదట నీవు ఇప్పుడే మొదలుపెట్టు అని అంటారు. ఆమె నా వల్ల కాదు అనగా, చూడు నీవు భయపడవద్దు అని ప్రోత్సహిస్తారు. వెంటనే ఆ అమ్మాయి నన్ను విమర్శిస్తారని నాకు భయం అనగా, విమర్శలు లేని వారి ముందు నీవు మాట్లాడగలుగుతావా అని అడుగుతారు. హా అని అంటుంది. వెంటనే సాయి అలా లోపలికి వెళ్ళి ఒక చిన్న ఫ్లూట్ తీసుకొని వచ్చి అలా ఊదటం మొదలు పెడతారు. కొంత సమయానికి ఆ యొక్క అడవిలో ఉన్న పురుగు పుట్ర, చీమలు, దోమలు అంటూ అలా పురుగులు, ఆవులు, గేదెలు, ఇంకా రకరకాల జీవరాశులు, పక్షులు అన్నీ అక్కడికి చేరుకుంటాయి. వెంటనే అవన్నీ చిన్నగా శబ్దం చేస్తూ ఉంటాయి. ఇంతలో అలా దాసగణు మధుసూదన్ ఇద్దరూ, చూడు ఇవన్నీ నిన్ను విమర్శించవు, నీవు ఏదైతే పద్యాన్ని ఆలపిస్తావో అలా అవి చక్కగా వింటాయి, అలాగే అవి నీకు బాగా సపోర్ట్ చేస్తాయి. నీవు గనక చక్కగా అన్ మాట్లాడినా, నీవు పద్యాన్ని ఆలపించినా నచ్చినట్టయితే మధురమైన స్వరంతో శబ్దం చేస్తాయి, మొదలుపెట్టు అని అంటారు. ఆమె కూడా అలా చాలా సంతోషభరితంగా అలాగే అని చెప్పి తను తయారు చేసిన పద్యాన్ని వాటన్నిటి ముందు అలా పెద్దగా మాట్లాడుతూ అలా ఆలపించే ప్రయత్నం చేస్తుంది. అవన్నీ అలా నెమ్మదిగా శబ్దం చేస్తూ ఉంటాయి. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.